నుంచి రాయచర్ ప్రాంతంలో ఎందుకంటే అయితే ఇరవై ఏళ్ళ మందిని ఒక్కొక్కటి గురినట్టు అందరినీ ఒకే సుఖం కలుస్తున్నట్టు మాటిస్కి వచ్చింది మార్నింగ్ నుంచి నాలుగు ప్రజల ఏర్పాటు చేసి దాన్ని మనం పట్టుకోవడం ఏర్పాటు చేస్తున్నాము అండ్ ఎవరైతే మనకి కుక్క ఎడపాలందరికీ వచ్చి పరామర్శించడం జరిగితే కుక్కకు సంబంధించి సమాచారం తీసుకోవడం జరిగింది అండ్ దీంతోపాటుగా ఇంకా వేరే కుక్కలు ఎవరి కనుక ఆ కుక్క వల్ల వేరే వాటికి కూడా పిచ్చి సోకే ప్రమాదం ఉందని మాకు డాక్టర్ తెలియజేస్తున్నారు దానికోసం కూడా మేము ఏర్పాటు చేసుకున్నాము మా ప్రయత్నాలు మా శాటి ఇబ్బంది వీటిలో ఉన్నారు ఇంకా వేరే అదర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చి మున్సిపల్ ఎవరైనా ఉన్నా కూడా మేము దాన్ని నిర్మూలించే ప్రయత్నం చేస్తాం ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము చిన్నపిల్లల్ని అది కొంచెం బయట పెట్టవచ్చు పిచ్చుకలను డెమినేట్ చేసుకునే వరకు దాన్ని ఆ పట్టణం నుంచి పంపించే వరకు కూడా కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి చిన్నపిల్లలకి తెలుస్తుంది పిల్లల్ని కూడా కొంచెం రోడ్డు మీద రాకుండా చూసుకోవాలని ప్రజలు విజ్ఞప్తి ఈ రోజు మనం మాక్సిమం దాన్ని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తాం సార్ ఇప్పుడు చాలా కాలం నుండి ఉన్నా కూడా చెప్తాను కూడా మున్సిపల్ ఆఫీసర్ని పట్టుకో పట్టించుకోవడం లేదు పట్టించుకోవడంతోనే ఈరోజు ఇంతమందిని ఎక్కువ కోరుకుంటున్నారు అంటే ప్రజలు కుక్కలు ఉండకూడదని కోరుకుంటున్నారు మాకు ఫోన్ చేస్తున్నారో మా దగ్గర నుంచి కుక్కలు ఉండకూడదని కోరుకుంటున్నారు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మీ కుక్కలు తొలగించడానికి లేదు సార్ ఉన్నదాన్ని యాంటీ బస్ట్రాల్ ఆపరేషన్ చేయించుకు యాంటీ రామిస్ యాక్షన్స్ వేయించుకొని మళ్ళీ సేమ్ ప్లేస్ రీలోకేట్ చేస్తాం ఇప్పుడు సమస్య ప్రజలకు ఎలా అర్థమవుతుందంటే అవగాహన లేకపోవడం వల్ల మేము ఆపరేషన్ చేసిన కుక్కను కూడా వాళ్ళు నార్మల్గా ఉన్న కుక్కలు అనుకుంటున్నారు మేము యాంటీ రాబిస్ వ్యాక్సిన్ చేసే కుక్కను కూడా నార్మల్ కుక్క అనుకుని చూస్తున్నారు సో దానికి ప్రజలకు అవగాహన కలిపి కూడా మేము ఏర్పాటు చేస్తాం ఇంకేవైతే కుక్కలు ఉన్నాయో మిగిలిన కుక్కలు అన్నిటికీ కూడా మేము వ్యాక్సినేషన్ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అండ్ మన అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్తో కూడా ఆల్రెడీ మాట్లాడాను వాళ్ళ దగ్గర ఉన్న వ్యాక్సిన్స్ అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు కానీ మేము అందరూ ఉన్నాం కదండి ఇప్పుడు ఈరోజు హాలిడే నేను ఆఫీస్లోనే ఉన్నాను మేము అందరం ఇక్కడ ఉన్నారు నా స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు సో హాలిడేస్కి మాకు మా మా ప్రజా సంబంధ సమస్యకు సంబంధించిన విషయం హాలిడేస్కి దీనికి సంబంధంగా జరుగుతాను మా పనిచేస్తాను ఓకే థ్యాంక్ యూ